Q9 న్యూస్కు స్వాగతం. లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ నవనాథపురం ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు మోహన్ దాస్, హేమలత దంపతులు వడ్డెర కాలనీ ప్రైమరీ స్కూల్లో సింటెక్స్ వాటర్ ట్యాంక్ను ఫిట్టింగ్ చేయించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు మోహన్ దాస్ మాట్లాడుతూ, పాఠశాలలో గతంలో నిర్మించిన వాటర్ ట్యాంక్ లీకేజీ వలన విద్యార్థులకు తీవ్ర ఇబ్బంది కలుగుతోందని అనే విషయాన్ని ప్రధానోపాధ్యాయులు లక్ష్మణ్ పటేల్ తెలియజేసిన సందర్భంగా ఈ పాఠశాలకు వాటర్ ట్యాంక్ను విద్యార్థుల మరియు సిబ్బంది సౌకర్యం కొరకు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ప్రధానోపాధ్యాయులు లక్ష్మణ్ పటేల్ మాట్లాడుతూ, తమ పాఠశాలలో ట్యాంక్ వాటర్ లీకేజీ గురించి తెలియజేయగా వెంటనే సుమారు 11,000 రూపాయలతో వాటర్ ట్యాంక్ నిర్మిస్తున్న క్లబ్ అధ్యక్షులు మోహన్ దాస్, హేమలత దంపతులకు మరియు లయన్స్ క్లబ్ సభ్యులను అభినందిస్తూ ధన్యవాదములు తెలిపారు. వీరితో పాటు క్లబ్ కోశాధికారి రవి, సభ్యులు శివరాజ్, రూపాలి నర్సయ్య, రాజన్న, జ్ఞాని చౌలా, కొంగి మనోహర్, శ్రీధర్, హేమలత, ఉపాధ్యాయులు భాగ్య, సునీత తదితరులు పాల్గొన్నారు.
నీకు రాలేగా? వీళ్ళకి రాలే కావచ్చు.
దాన్ని తీసివేసి మా లయన్స్ క్లబ్ ద్వారా ఈ యొక్క సింటెక్స్ని, వాటర్ ట్యాంక్ని, 750 లీటర్స్ వాటర్ ట్యాంక్ని ఫిట్టింగ్ చేయడం జరుగుతూ ఉంది. మా సోదరుడు, అత్యంత ఆత్మీయుడు, ప్రధాన ఉపాధ్యాయులు లక్ష్మణ్ గారి వారు ఒక చిన్న కోరిక మేరకు, అన్న, మా పాఠశాలలో పిల్లలకు ఇబ్బందికరంగా ఉంది వాటరు అని అనగానే, సరే అనుకుని చెప్పి ఒక 2-3 డేస్ బ్యాక్ కలిసి ఈ విషయాన్ని తెలియజేయడం వలన వారికి ఈ పాఠశాలకు ఈరోజు మా లయన్స్ క్లబ్ సభ్యులం అందరం విచ్చేసి వారికి ఒక ఈ చిన్న నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. దీన్ని ఆ పాఠశాల విద్యార్థులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.